ఏలూరు జిల్లా దెందులూరు మండలం కొవ్వలి గాంధీ నగరంలోని బేతని ప్రార్థనా మందిరంలో సంఘ కాపరి పీటర్ పాల్ ఆధ్వర్యంలో జరిగిన మూడు రోజుల ఉపవాస ప్రార్థనా పండుగలు ముగిశాయి. సంఘస్థులు మూడు రోజులు ఉపవాస దినములలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరుకు చెందిన జి ప్రవీణ్ పాల్ వాక్యోపదేశం చేశారు. ప్రతి ఒక్కరూ తోటివారిని ప్రేమిస్తూ క్రీస్తు యందు భయభక్తులు కలిగి ఉండాలని అన్నారు. ఈ సందర్భంగా కొవ్వలి గ్రామం ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని, పాడి పంటలు మరియు ఉపద్రవాల నుంచి రక్షించాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో pastor D David Boaz, D John Paul మరియు తాళ్ల గోకవరం కొవ్వలి బేతని ప్రార్థనా మందిరం సంఘస్థులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు, కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదన ఎదిగిన వారిని దొరికిన వారిని అయ్యా. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా, నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. చక్రం దయ్యం కంచె సంతోషకుడు నేనే నేనే సత్యమన్న దేవ, నేనే మార్గమన్న దేవ, నేనే జీవము.
రోజు అంటుకట్టబడి ఎలాగండి, నీటి కాలువల యొద్ద నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలంటే మనం నిత్యము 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 ప్రతి దినము ప్రభువా నన్ను ఈ లోకంలో ఎందుకు పుట్టించి ఉన్నావు, నేను ఎందుకు ఈ లోకంలో జీవించుతున్నాను చేస్తున్నాడంట. నీకు ఇప్పుడు మనం ఎక్కడో మన పాస్టర్లే వెళ్ళి చెప్పాలి, లేదా సేవకులే వీళ్ళే చెప్పాలి, కర్మ వాళ్ళు చెప్తే నమ్మరేమనుకోవచ్చు. నీ ప్రక్కన నువ్వు ఎక్కడ ఉద్యోగం చేసుకున్నావో, నువ్వు ఎక్కడ పని చేసుకున్నావో, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో, నీ ప్రక్క వారికి నిజమైన దేవుడు ఎవరండి? యేసుక్రీస్తే. ఆయన నమ్మితే ఈ లోకంలో క్రైస్తవ్యం అనేది మతం అనుకున్నాడు, మతము కాదండి. దేవుడి దగ్గరికి అది ఏంటంట మార్గము, నిత్యమైన మార్గం. ఆ పరలోక రాజ్యంలో మనం ఎప్పుడు ఆయన ఎదుట మానక పరిశుద్ధుడు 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 గాన ప్రతిగానములు చేయాలంటే ఈ భూలోకంలో ఉండగానే యేసు ప్రభువుని ఏం చేయాలండి? నోటితో ఒప్పుకొని నమ్మి బాప్తిస్మము పొందివాడు ఏమవుతాడండి? రక్షింపబడతాడు. రక్షణ లేకపోతే మనం ఎక్కడికి, మీకు ఒక సత్యం చెప్పమంటారు? యాక్చువల్గా అసలు ఈ బైబిల్ కూడా దేవుడు మన కోసం రాసింది కాదంటే, ఈ బైబిల్ ఎవరి కోసం అంటే ఇశ్రాయేలీల కోసం మాత్రమే దేవుడు ఈ బైబిల్ రాశారు. అప్పుడే ఆయన వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు? నమ్మలేదు ఆయన్ని. నమ్మకుండా ఆయన ఏం చేశారు? సిలువ వేసేశారు. సిలువ వేసేసిన తర్వాత అన్యజనులైన మనలను నిజమైన ఒలీవా కొమ్మలతో దేవుడు ఏం చేశాడు? అంటు కట్టేశాడు మనల్ని. అంటు కట్టి మనల్ని కూడా ఆయన కుమారులుగా కుమార్తెలుగా చేసి ఉన్నాడు. నరకము కూడా మనకు సంబంధించినది కానే కాదు. మరి ఈ సత్యం చాలా మందికి కాంట్రవర్సీ అవుతుంది కానీ నేను చెప్తున్నాను, అది కూడా ఎవరికంట? దేవుని నమ్మని బిడ్డలకి, సాతాను కోసమే. యూదా పత్రికలో ఉంటుంది, సాతాను కోసము మాత్రమే.
ఆఖరి కుడికిల్లో ఆఖరి గడియలో మేము ఉన్నాం. ఇప్పటి వరకు తండ్రి ఇంకెవరైతే కొదువతో ఉన్నారో, ఎవరైతే అవసరాలతో ఉన్నారో మీ దాసుని ముఖాంతరంలో మీరే మాట్లాడి అందరినీ బలపరచండి. అనారోగ్యంగా ఉన్న వారి స్వస్థత, ఆయా సమస్యలు ఉన్న వారికి విడుదల, ఆత్మీయంగా వెనక జారిన వారికి ఆత్మీయ ఉద్యమాన్ని మీరు అనుగ్రహించండి. ఈ సేవకుని బహు బలమైన సాధనంగా మీరు వాడుకోనండి. ఈ రాత్రి ఈ మూడు రోజుల కూడికల ద్వారా ఆయా సంఘానికి క్షేమం కలగటానికి, ఆయా గ్రామానికి క్షేమం కలగటానికి, ఆయా ఈ మూడు రోజుల కూడికలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు ఉంచుమని యేసయ్య అతి పరిశుద్ధ నామాన్ని బట్టి అడిగి వేడుకొంచున్నామా తండ్రి, ఆమేన్.
ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఏమండి, మరి వాక్య సమయంలోనికి మనం వెళ్తున్నాం కాబట్టి శ్రద్ధగా ఆసక్తితో దేవుని మాటలు వినవలసిందిగా ప్రభు పేరిట మనం చూస్తున్నాను. మరి ఎవరు కూడా అటు ఇటు తిరగి పిల్లల్లాగా పెద్దోళ్ళు కూడా, మరి ఆ పిల్లలు కూడా మీరున్న స్థానంలోనే మీ పిల్లల్ని మీ దగ్గర పెట్టుకునండి. ఎందుకంటే ఈ వాక్యానికి మనం ఏం చేయాలి? అవకాశాన్ని ఇవ్వాలి.
కాబట్టి ఆ కంచెలు తీసేసుకోమా. దేవుని చేత వాడబడుతున్నా మరి మా ప్రియ తమ్ముడు ప్రవీణ్ పాల్ గారు మన మధ్యలో ఉండటం ఎంతైనా ఆశీర్వాదకరం. మరి కొన్ని సంవత్సరాల నుంచి మరి ప్రవీణ్కి నాకు గొప్ప పరిచయం ప్రియులారా.
ఆ వచ్చిన సెక్కకి ఆ దానిలో పడుతున్నప్పుడు జనాలు వస్తున్న ఏడుపుకి ఏంటి ఏసయ్యా ఇది అని చెప్పి లేచి నాకు తెలియకుండా అక్షేత్రం మోకరించాను. మోకరించి నరకం అంటే ఇదేరా, నన్ను ఎరిగి నువ్వు నా పరిచయం చేస్తూ సినిమాలు చూస్తూ ఉన్నావు, ఇంకా సినిమాలు చూస్తే నువ్వు ఇక్కడ పడతావు అని చెప్పాడు. అప్పటి నుండి ఇప్పుడు సినిమా హాల్ ఎలా ఉందో నాకు ఒకవేళ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఇవాళ వాల్ పోస్ట్ ఇలా చూస్తాను అనుకోండి, ఏడుపులు ఇంటికి వచ్చేస్తాయి చెవులు. వెంటనే ప్రభు నన్ను క్షమించంటారా తిప్పేసుకుంటా. ఎందుకు చెప్తున్నాను ఈ మాటలు అంటే, దేవుడు మనతోటి మాట్లాడేది అంటే మనకి పరిశుద్ధమైన జీవితం. హోలీ స్పిరిట్ అంటే ఏంటి? పరిశుద్ధ ఆత్మ. పరిశుద్ధంగా ఉంటే దేవుడు మనకు అనుగ్రహించే ఆత్మ. ఆ ఆత్మ మన దగ్గరకు వచ్చింది అని అంటే మన లైఫ్ ఎలా ఉంటది అని అంటే కనుక మారిపోతుంది. ఒక్క క్షణంలోనే మొత్తం మారిపోతుంది. అలా మారిపోద్దో కూడా మనం చెప్పలేం. నేనైతే అమెరికా వెళ్ళాలని నాకు చిన్నప్పుడు చాలా కోరిక, అక్కడికి వెళ్ళి జాబ్ చేయాలి. ఎందుకంటే మా కజిన్స్ అందరూ కూడా సైడే రకరకాల దేశాలు సెటిల్ అయ్యారు. వాళ్ళు ఎవరిని వస్తానే చిన్నప్పటి నుంచి కూడా ఫ్లైట్ బొమ్మలు తెప్పించుకున్నాను. అంత పిచ్చి. నేను హోటల్ మేనేజ్మెంట్ అని కోర్స్ చేశాను, వెళ్ళిపోవచ్చు ఈజీగా. చేసిన తర్వాత ఫైనల్ ఇయర్లో తప్పాను సబ్జెక్ట్. తప్పితే నేను ప్రార్థన చేస్తున్నాను, ఏంటి ఏసయ్యా నాకు జాబ్ వచ్చింది సౌదీ జర్మన్ హాస్పిటల్లో, అసీర్ అని సౌదీ సౌదీలో నాకు జాబ్ వచ్చింది, ఇక్కడ చూస్తున్న మార్కులు లేవు, నేను ఎలా వెళ్తాను, సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేయాలి కదా అంటే చాలా దిగులతో ఏడుస్తా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు చెప్తున్నాడు ఏమన్నంటే, నా సేవ చేస్తున్న ఒప్పుకున్నావు కదా భారతదేశంలో, నువ్వు వదిలేసి ఎక్కడికి వెళ్తావు, నేను నిన్ను వదలను అంటున్నాడు. ఇదేంటయ్యా ఎంత ఖర్చు పెట్టి మామూలు చదివించారు నన్ను, ఇప్పుడు నేను వెళ్ళను అంటే ఇంకా మా డాడీ బెడ్లు తీసుకొని బాగుతాడు నన్ను అని చెప్పి చాలా ఏడ్చి ప్రార్థన చేశాను. చివరికి అమెరికా ఎక్కి వెళ్ళాలనుకున్నాను, లోకల్ ఫ్లైట్లో దేవుడు తిప్పుతున్నాడు రకరకాల రాష్ట్రాలు, భారతదేశంలోనే ఉంచి. నేను ఎందుకు నా సాక్ష్యం చెప్తున్నాను అని అంటే కనుక ఇక్కడ నాకు కొంతమంది ప్రార్థన యోధులు యోధురాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారి ప్రార్థన ఖచ్చితంగా జవాబు వస్తుంది. ఇంకొకటి, వారి ద్వారా దేవుడు సేవ చేయించుకోబోతూ ఉన్నారు. హల్లెలూయా. అది ఎలాంటి సేవ అనేది నేను చెప్పలేను, కానీ ఖచ్చితంగా సేవ మాత్రం చేపించుకుంటారు. దేవుని సన్నిధిలో వారు సంపాదించుకున్న వరం అది. మనం అడిగితే దేవుడు మనకి ఇస్తాడు.
మనకి పట్టుదల కావాలి. ప్రార్థన చేసినట్లు మనం చూస్తూ ఉన్నాము. మీకు ఒక సింపుల్ టిప్ చెప్తున్నాను చూడండి. మనం ప్రార్థన చేస్తూ ఉంటాం ఇంట్లో. మనం ప్రార్థన చేస్తూ మనం గదిలోకి వెళ్ళి తలుపు మూసుకొని ఏమని చెప్తున్నాడు అంటే ప్రార్థన చెయ్యండి. ఎవరికి మన స్వరం దేవునికి వినిపిస్తే చాలు, పక్కన వాళ్ళకి వినిపించాల్సిన అవసరం లేదు. మీరు మనసుతో స్తుతి చెప్తూ మీ గదిలో చెవులు తెరిచి వినండి, స్తుతి కనిపిస్తుంది, స్తుతి సౌండ్ వినిపిస్తుంది. ఆపితే నిర్జీవమైన వస్తువులు ఆయన్ని స్తుతిస్తాయి. ఎవ్వరికి వినపడిన అవసరం మన వాయిస్ దేవునికి ఒక్కరికి వినిపిస్తే చాలు. మనం ఎలా ప్రార్థన చేస్తే వచ్చేస్తాం కదా, అలా కళ్ళు మూసుకొని నిద్రపోతాం. లేదు అంటే ఎక్కడెక్కడంతా షాప్. మనం చేసే రెండు నిమిషాల ప్రార్థన కాన్సన్ట్రేటెడ్గా చెయ్యాలి. మనకు బాధ వచ్చింది అనుకోండి, ఏం చెప్తాం, నాకు బాధ వచ్చింది ప్రార్థన చేయండి అని. ఆ బాధ తీరింది అనుకోండి, అలా కనిపిస్తామంటే.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తుంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరి ఇంకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలికగా కట్టే స్కీమ్లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందియండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ని గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. విజయదశమి సందర్భంగా లక్కీ డ్రా తీయబడును. ఒకటవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక టూ బిహెచ్కే తీయబడును. రెండవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక విల్లా తీయబడును. మూడవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక టూ బిహెచ్కేలు తీయబడును. నాలుగవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక డూప్లెక్స్ తీయబడును. ఐదవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక టూ బిహెచ్కే తీయబడును. ఆరవ నెల లక్కీ డ్రాలో ముప్పై ఏడు ఓపెన్ ఫ్లాట్స్, ఏడు టూ బిహెచ్కే, రెండు విల్లా, ఒక ఇండిపెండెంట్ హౌస్ మరియు మూడు డూప్లెక్స్లు తీయబడును. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తరువాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా open flat, two B H K, villa, డూప్లెక్స్లలో ఏదో ఒక ప్రాపర్టీ పొందగలరు. లోన్ సౌకర్యం కలదు. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే.